Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
ఈ లోకము అశాశ్వతం, స్థిరమేది మానవా? ఈ లోకము అశాశ్వతం. మంటితోనే చేయబడెను, మంటిలోనే కలసిపోవు. మంటితోనే చేయబడెను, మంటిలోనే కలసిపోవు. మమతలేల మంటి పైన, మమతలేల మంటి పైన మోసపోకుమా. లోకము అశాశ్వతం, స్థిరమేది మానవా? ఈ లోకము అశాశ్వతం.
ఆస్తి ఎంతయున్నగాని అందమెంతయున్నగాని, ఆస్తి ఎంతయున్నగాని అందమెంతయున్నగాని, అంతరించు అంతలోనే, అంతరించు అంతలోనే ఆవిరే గదా. లోకము అశాశ్వతం, స్థిరమేది మానవా? ఈ లోకము అశాశ్వతం.
సరే, ఇరవై ఒకటో కీర్తన చదువుకున్నాం మనము. చిన్న ప్రార్థన, రెండు మాటలు చేసుకుని స్టార్ట్ చేద్దాం. క్లుప్తంగా చెప్పుకొని మనం టయాన్ని ముగించుకు. తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు. ఇంతవరకు పాటలలో తోడుగా ఉన్నారు, బైబిల్ రీడింగ్లో, ఆరాధనలో మీ బిడ్డలు వాక్యం కొరకు ప్రార్థన చేశారు, సంతోషం. తిరిగి మళ్ళీ నేను కూడా రెండు మాటలు ప్రార్థన చేయకుండా నేనేదో చెప్పేయగలను అది ఇది కాకుండా మీ పైన ఆధారపడే విధానం మీరే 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 మీ దాసుని ద్వారా మీ బిడ్డలతో మాట్లాడమని ప్రభా, ఎంత బిడ్డలు ప్రార్థన చేసినట్లుగా ఎవరికి ఏది అవసరమో మీకు మీరు ఎరుగుదురు గనుక ఆ మాటలతో నా నోటిని నింపి మాట్లాడమని దీవించుమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈ కీర్తన ఈ రీతిగా స్టార్ట్ అయింది. ఇది దావీదు కీర్తన. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు.
ఆయుస్సు నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలిచి దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను. గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు నీవతని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతని నుల్లసింపజేసి ఉన్నావు. ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుచున్నాడు. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును. నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండము వలె అగుదురు. తన కోపం వల్ల యెహోవా నిర్మూలము, అది వారిని దహించు. భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనము చేసేదవు. నరులలో నుండకుండా వారి సంతానమును నశింపజేసేదవు. వారు నీకు కీడు చేయవలెనని ఉద్దేశించి ఉద్దేశించిరి, దురపాయము దురుపాయము పన్నిరి, దురుపాయము పన్నిరి. కానీ దానిని కొనసాగింప లేకపోయేరు. నీవు వారిని వెనుకకు త్రిప్పివేయదు త్రిప్పివేసేదవు. నీ వింటి నరులను బిగించి వారిని ముఖము మీద కొట్టుదు. యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనును కొనుము. మేము గానము చేయుచు నీ పరాక్రమమును. బా ఇదే వచ్చింది. దీన్ని మూడు రకాలుగా మనం చెప్పే ఉంటాం చాలాసార్లు. ఒకటి వ్యక్తిగత విషయము, రెండు ఒక వ్యక్తిని దేవుడు దీవించుచు ఉండగా అతని మీద గర్వించిన వారి విషయము, ద్వేషించిన వారి విషయము, తృణీకరించిన వారి విషయం. ఇక మూడవది, తను తాను దేవునికి అప్పగించుకున్నాడు, మరి నువ్వే వాళ్ళని ఎదురు తిరిగే వాళ్ళను చూసుకుంటావయ్యా, కానీ మేము మాత్రము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. Praise the lord. యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొను, మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించదు. వాళ్ళది చివరికి ఫైనల్గా చెప్పిన విషయం. మూడు భాగాలు చేసుకోవచ్చు, కానీ క్లుప్తంగా మాట్లాడాలి. దీంట్లో నాకు చాలా ఏండ్లుగా పరిచయం ఉన్న వాక్యం ఉంది, అప్పుడప్పుడు ఉపయోగిస్తాం. అదేంటంటే నాలుగో వచనం, ఆయుస్సునిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నిలిచి దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు, నీ రక్షణ వలన అతనికి గొప్ప ఇది. దీనికి హెడ్డింగ్ ఏంటంటే ప్రైజ్ ఫర్ విక్టరీ అన్నాడు. ఇరవయో కీర్తన దగ్గర ఈ ప్రేయర్ ఫర్ విక్టరీ అన్నాడు, విజయం కొరకు ప్రార్థన. ఇక్కడ ఏంటంటే కొంచెం మారింది, ప్రైజ్ ఫర్ విక్టరీ. విజయము నొందిన వాడు దేవునికి దేవునిని ప్రైజ్ అంటే స్తుతించుట, ప్రైజ్ the lord. విజయము నొందినవాడు, దేవుని మేలు పొందినవాడు, అడిగిన దానికి జవాబు పొందిన వ్యక్తి పొందిన దానిని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుట. Praise for victory, prayer for victory. మంచిది. మరి ఇప్పుడు మొదటి వచనాలు కొంచెం చూద్దాం. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. రాసింది దావీదు కదా, తాను రాజు కదా, తనను గూర్చి తను రాసుకుంటున్నాడు ఇండైరెక్ట్గా. పోనీ ఇంకా ఇతర రాజులు ఉన్నారా? మీరందరూ తెలుసుకోండి, ఇశ్రాయేలుకు మొదటి రాజు సౌలు, అంతే. ఈయనకంటే ముందు రాజు, అంతకుముందు ఇశ్రాయేలుకు రాజులు లేరుగా. ఇంకే రాజులు ఉన్నారు? ఒకవేళ సౌలు రాజును బట్టి ఈయన ఏమన్నా ప్రార్థన చేశాడా దావీదు అంటే, మరి దావీదు చాలా మంచివాడు. సౌలు ఎంత చంపాలని చూసినా, కీడు కోరినా దావీదు సౌలు మేలే కోరాడు. నాకు నచ్చిన విషయం, దేవుడే చూసుకుంటాడు. అభిషిక్తుని జోలికి నేను వెళ్ళను. దొరికినా, సౌలు దొరికినా దావీదును చంపటానికి సైన్యాన్ని ఎంటబెట్టుకుని వచ్చి లోయలలో, కొండలలో, నదులలో, ముళ్ళ తుప్పలలో వెదికి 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 మనోడు ఒక చోట అలిసిపోయి నిద్రపోయాడు. ఎవరు? సౌలు. అవతల ఆ దగ్గరలోనే దావీదు ఉన్నాడు. ఈ నిద్రపోయిన సంగతి దావీదుకు తెలుసు. చంపేయచ్చుగా వెళ్ళి, పేడ ఇరిగిపోయేదిగా. దావీదు చంపలా. అర్థం చేసుకోండి పురుషులు కూడా. శత్రువు దొరికినా దావీదు అతనిని, ఎంత మంచి మనసు కావాలి లేడీస్ కూడా. అందుకే దేవుడు అతను నా హృదయాను సారుడు, క్షమాగుణము కలిగిన వాడు. అప్పుడే మరి దొరికినట్టు వదిలేసి వెళ్ళిపోయినట్టు తెలియాలిగా, గుర్తుపెట్టుకోండి, తెలియాలిగా. ఎట్లా నేను వచ్చాను నిద్రపోతున్నావంటే నమ్మొచ్చు, నమ్మక పక్కోళ్ళు కూడా సరిగ్గా చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. దావీదు ఒక తెలివైన పని చేశాడు. బాగా పాపం సౌలు నిద్రలో ఉండగా వెళ్ళి అతని దగ్గర ఉన్న ఆ రథము రాజు కదా, ఏమైనా కొన్ని గుర్తులు కోసుకొని తీసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి, మధ్యలో ఏదో నది అడ్డం ఉన్నట్టుంది, అవతలకు వెళ్ళి లేచిన తర్వాత, రాజా నువ్వు నన్ను చంపటానికి వచ్చావు, కానీ నువ్వు నా చేతికి చిక్కావు, కానీ నేను నిన్ను చంపలా. బైబిల్ మనకెందుకు? ఇలాంటివి నేర్చుకోవడానికే. ఊరికి కంఠస్థం చేసి వదిలేయటానికి కాదు, పాటించటానికి. Praise the lord.
సౌలు ఆశ్చర్యపోయాడు, నిర్ఘాంతపోయాడు. ఆ ఆనందంలో అనేశాడు సౌలు, నువ్వు చిరంజీవివయ్యా, నీ మనసు మంచిదయ్యా, నీ కోసం వెదుగుచున్నా, కానీ నువ్వు నాకు దొరకల, దేవుడు నిన్ను తప్పిస్తున్నాడు, కానీ నేను నీ చేతికి దొరికే, అయినా నువ్వు చంపలా అంటూ అక్కడ మంచి మాటలు పలికాడు పాపం సహృదయంతో. ఇగో గుర్తులు, నీ జోలికి నేను రాలా, దేవుడికి అప్పగించుకున్నా. Praise the lord. అసలు సౌలు ఎలా మాట్లాడి నీ జోలికి రాలేవయ్యా నేను అన్నట్టు మాట్లాడాడు. మరి మీకు ఒక విషయం తెలుసుగా, సౌలుకు దయ్యాలు పట్టినవి తెలిసిందిగా మీకు. సౌలుకు దయ్యాలు పట్టినట్టు మగవాళ్ళకి ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు చేయొత్తండి. ఊరికి వీళ్ళు ఎత్తారని వాళ్ళు అట్లా కాదు, చాలాసార్లు చెప్పుకున్నాం. రాజుకి, రాజైన సౌలుకి, బెన్యామీను గోత్రికుడైన సౌలుకి ఆజానుభావుడు, ఎంతెత్తో ఏమో, గొలియాతు కంటే కొంచెం తక్కువ అంతే మనోడు. ఇలాంటి వాడికి ఏం పట్టుకుని చెప్పండి? దయ్యాలు పట్టుకుని డబ్బు ఖర్చు పెడుతున్నాడు, మంత్రాలు తంత్రాలు యంత్రాలు ఎన్ని చేయించాడు. రాజు తలుచుకుంటే దెబ్బలకు అవే దయ్యాలు పోట్ల. ఎవడో చెప్పాడు, దావీదుని పిలిపించవయ్యా, దెబ్బకు పోతే దయ్యాలు. ఆహా, దావీదుని పిలిపించుకో అమ్మా, పిలిపించడు పిలిపించండి. దయ్యాల్ని వెళ్ళగొట్టడానికి దావీదు వస్తే దావీదుకు సౌలు రాజుకు మేలు కలగటం కోసం దావీదు వచ్చి దయ్యాలను వెళ్ళగొట్టే ప్రయత్నము చేస్తుంటే అప్పుడు కూడా చంపాలని చూశాడు. ఇది న్యాయమా చెప్పండి? మేలు చేయటానికి వచ్చిన దావీదుని చంపటానికి పెద్ద ఈటంటే తగిలితే చచ్చిపోదు అక్కర్లా. జరిపేసేసి వాళ్ళకి యుద్ధ నైపుణ్యం ఉంటుంది కదా, యుద్ధం పై ట్రైనింగ్ అవుతారు కదా. అప్పుడు లాగి ఆటాడు అంతే. దావీదు గొప్పలు కళ్ళు తెరిచాడు. దగ్గరే ఆటసరికే దావీదు పాపం ఎగిరి అవతలు దూకేశాడు. తప్పుకోకపోతే చచ్చిపోయేవాడే, ఇక దావీదు చరిత్ర ఉండేది కాదు. ఆ ఈటే గోడలో దిగిపోయిందంట. ఎంత పదునయింది, ఎంత బలమైంది, బలవంతుడు ఇసిరిన ఈటే గోడలో దిగిపోయిందంటే ఇప్పుడు దావీదుకి తగిలుంటే చరిత్రలే చచ్చిపోయాడు అక్కడ. ఇలాంటి మనస్సు. కాబట్టి సౌలు గురించి ఇది కాదు, ఇంకొక రాజు లేడు కాబట్టి రాజు అతను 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 అన్నాడు అంటే అతడే దావీదు. దావీదుని గూర్చి దావీదే చెప్పండి రాసుకున్నాడు, పాడుకుంటున్నాడు, తనను తాను వేరొక మనిషిగా పోల్చుకున్నాడు. Praise the lord. ఇక దాంట్లోనే కొంచెం మనం లోతుగా వెడితే ఆ మాటలను బట్టి ఇక ఆయనను మించిన వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, ఆయన ప్రభు అయిన యేసు. ఆత్మీయ ఒరవడిలో ఆత్మ జ్ఞానంతో నింపబడి ఆత్మావేశముతో అంటాం. ఆత్మావేశంతో అలా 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 పలుకుతూ వెళ్ళేసరికి ఆత్మవశుడు అయినప్పుడు కంప్లీట్గా పరిశుద్ధాత్మని మీరు అనండి వశమైనప్పుడు, అంటే పరిశుద్ధాత్మలో లీనమైనప్పుడు, మునిగిపోయినప్పుడు తనకు తెలియకుండానే కొన్ని మాటలు వచ్చేస్తాయి. ఆ అనుభవం దావీదుకు ఉంది. అందుకే దాని ఆత్మ నడిపింపు అంటాం. Praise the lord. క్రొత్త నిబంధనలో ఈ అనుభవం మళ్ళా పౌలుకుంది తెలుసా? నేను ఎక్కడికి వెళ్ళానో నాకే తెలియదు. పౌలు తన అనుభవంలో తన స్థితిని తాను వివరించుకుంటూ నేను ఎక్కడికి వెళ్ళానో, ఎక్కడికి వెళ్ళిందో నా మనస్సు నాకు అర్థం కానంత పైకి వెళ్ళిపోయింది. ఆ అనుభవం అందరికీ రాదు. మానవ మైండ్, మానవ లోకం ఈ పరిస్థితులను దాటి వెళ్ళిపోయింది. నాకు తెలియలా అన్నాడు. పౌలుకి సమస్తము తెలుసు, అంతటి వాడు ఆ అనుభవాన్ని నాకు తెలియలా అన్నాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్నాడు యేసయ్య, లేక పరిశుద్ధాత్ముడు. ఏంటయ్యా నాకు అంతుపట్టిన స్థితిలోనికి తెచ్చేసావు ఏంటి అంటే, అప్పుడు అన్నాడు దేవుడు లేక యేసయ్య, నా కృప నీకు చాలు. అంటే ఇప్పుడు పౌలు తన ప్రార్థన పైన, తన టాలెంట్ పైన, తన అనుభవాల పైన ఆధారపడేదానికంటే కృప పైన ఎక్కువ ఆధారపడి తన స్థాయిని మించి వెళ్ళిపోయాడు. అయ్యా అంటే నీవు పొందవలసిన కృపను మొత్తం పొందేశావు. Sufficient, my grace is sufficient for you. నా కృప నీకు చాలు, నీకు వచ్చేసి అక్కర్లా, నీకు అంతమట్ల స్థితిలోనికి వచ్చేసావు. భక్తుల అనుభవాలు, దేవునికి స్తోత్రం. అందుకని ఇక్కడ దావీదు తన మీదే తాను చక్కని పదాలు ఉపయోగించుకుంటూ, చక్కని పాటగా రాసుకుంటూ, ఆత్మవశుడై తన మనసులో ఉన్న మాటలు తన తండ్రి అనే దేవునికి చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఈ మాటలు మనం కూడా చెప్పచ్చు. నీ గురించి నువ్వే ప్రార్థన చేసుకోవచ్చు. సరే, దీంట్లో మొదటి భాగంలో మనకు కావలసిన మాట నాలుగో వచనం ఒక్కసారి చదవండి. ఆయుష్ నిమ్మని అతడు అన్నాడు, చూసారా?
ఆయుష్షు నిమ్మని
అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని, అదిగో నౌనుంది, ప్రొనౌనుంది.
నీవు దానిని అతనికి అనుగ్రహించి
అతనంటే ఎవరో? ఆయనే. He has been asking the God about his, దాని ఏమంటాం, ఫ్యూచర్. తన ఆయుష్ గురించి ఆయన అడుగు, భవిష్యత్తు గురించి ఆయన అడుగుతున్నాడు. అంటూ ఆయన ఏమంటున్నాడు అంటే, ప్రైజ్ the lord, నీకు నేను ఒక వరం అడుగుతున్నానయ్యా, లేక అతడు అనుకో, అది నేనే అనుకో, ఒక వరములాగా అడుగుతున్నా. ఏంటి ఆ వరం అంటే,
సదాకాలము నిలిచి
ఆయుష్నివ్వయ్యా. మీరు మనసులో పెట్టుకోండి దీన్ని. మీకు చాలాసార్లు చెప్పాను, నాకు కూడా ఉపయోగపడింది. ఆయుష్నివ్వయ్యా, నాకు దీర్ఘాయువు దయచేయి ప్రభువా అని అతడు నిన్ను అడిగాడు, నువ్వు అతనికి దయచేసావు. మానవ జీవితం నీటి మీద బుడగ లాంటిది, అంతలో కనిపించి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటిది.
ఏ క్షణమందు ఏం జరుగుతుందో తెలియదు. అట్ the same time మన ఆయుష్ మన చేతుల్లో, చెప్పండి, చెప్పాలి, మన ఆయుష్ మన చేతుల్లో లేదు. మరుక్షణం ఏం జరుగుతుందో తెలియదు. శ్రీకాకుళంలో గోడే స్వామి నాన్నగారు ఎలా చనిపోయారయ్యా, ఏ వయసులో అడిగాను. ఎనభై ఏళ్ళు దాటినాయి అయ్యా, బాగా బతికాడు నాన్న. మరి ఏంటి సుస్థి ఏంటి? చనిపోయే రోజు ముందు రోజు కూడా వాక్యం చెప్పాడయ్యా, సుస్థి లేదురా, పొందలేదు. నిన్న వాక్యం చెప్పాడు, చక్కని వాక్యం, తాయితీగా మెల్లగా చెప్పేవాడు. ఆ తెల్లని పొద్దున్నేదో బాధగా ఉందన్నాడు, అది ఇదన్నా చచ్చిపోయాడు. నీటి మీద బుడగలాంటి. ఎందుకు ఇలా జరుగుతుంది? There is no answer, జవాబు లేదు. We are all human being, అంతే. మనం మానవ మాత్రులము. అది అదే జవాబు. దానికి ఎప్పుడేం జరుగుతుందో మనకు తెలియదు. మన బలము, మన బలము, మన డబ్బు, మన డుబ్బు పూర్తిగా వద్దంటలా నేను కావాలి, కానీ దేవుడి కంటే ఎక్కువ ఏది కాదు, లేదు, కాదు, లేదు. అందుకని ఈ మహాభక్తుడు దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవుణ్ణి అడుగుతున్నాడు ఏమని? నాకు కొంచెం ఆయుష్ పెంచయ్యా. రాజునే బోళ్ళన్నున్నాయి, చాలా ఉంది, ఎక్కడో మనం ఇంత పైకి తెచ్చాం, కానీ వాటి పైన కాదు, వాటికి లేదు ఆ సత్తా నీకుంది. మరి ప్రశ్న, దావీదు కోరుకున్నాడు, దీర్ఘకాలం బ్రతికాడా? దావీదు దీర్ఘకాలం బ్రతికాడా? మరి ఎంతకాలం బ్రతుకుంటాడు? ముప్పై ఏళ్ళకు రాజయ్యాడు, నలభై ఏళ్ల పైన పరిపాలన, ముప్పై నలభై కలుపుకుంటే ఎంత? ఇంకా పైన కలుపుకుంటే ఒకటి రెండు మూడు ఏళ్ళ క్లారిటీ లేదు, డెబ్బై ఎనభై లోపు చచ్చిపోయాడు. కానీ జీవితంలో ఒక్క నిమిషం వేస్ట్ అవ్వాల, జీవితంలో ఒక్క నిమిషం వేస్ట్ అవ్వాల. Praise the Lord.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.